అయినవిల్లి వినాయక అభయ విజయకారక.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya. Welcome to Divine Mantra Studios. ఈరోజు నేను కోనసీమ జిల్లాలో ఉన్న అయినవిల్లి గుడికి వెళ్తున్నానండి. ఇది అయినవిల్లి ముఖద్వారం అండి. ఇది
అయినవిల్లి వినాయక అభయ విజయకారక.
ఈ అయినవిల్లి క్షేత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. ఇక్కడికి రావడానికి రాజమహేంద్రవరంలో ట్రైన్ దిగి అక్కడి నుంచి అమలాపురంకి బస్ ఎక్కి వెళ్ళాలి. అమలాపురం నుంచి అయినవెల్లికి బస్సులు, ఆటోలు సౌకర్యం ఉంటుంది.
అయినవిల్లి వినాయక అభయ విజయ
వచ్చేసామండి అయినవిల్లి క్షేత్రానికి. ఇక్కడ వినాయకుడు స్వయంభు గణపతి అండి. స్వయంభు గణపతి క్షేత్రాలలో ఈ అయినవిల్లి గణపతి క్షేత్రమే పురాతనమైనది. ఇక్కడ వినాయకుడు దేశంలో ఎక్కడా లేని విధంగా దక్షిణ దిశలో ఉంటాడు. ఆలయ ప్రవేశం కూడా దక్షిణ దిశ నుండే ప్రవేశం ఉంటుందండి. ఈ ఆలయానికి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. దక్ష ప్రజాపతి ఇక్కడ హోమం చేయడం వలన ఇక్కడ వినాయకుడు దక్షిణముఖ గణపతిగా ప్రసిద్ధి చెందాడు. ప్రతి ఆలయంలో ఉన్నట్టే ఈ ఆలయానికి కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉందండి. ఈ ఆలయంలో ప్రవేశించిన తర్వాత మొట్టమొదటిగా ఈ ఆలయ క్షేత్ర పాలకుడు
కాలభైరవుడు కాశీకి రక్షకుడని అందరూ నమ్ముతారు.
శ్రీ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత గణపతి దర్శనానికి వెళ్ళాలండి. స్వామివారి ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే ఏదో తెలియని పాజిటివ్ ఆరాని మనం ఫీల్ అవుతామండి. అప్పటి వరకు ప్రయాణం చేసిన అలసటని మొత్తం మర్చిపోయి ఆ స్వామివారి దివ్యమైన రూపాన్ని చూస్తూ మైమర్చిపోతాం.
అయినవిల్లి వినాయక అభయ విజయకారక, అడుగడుగున కృప చూపుము అనంత శుభదాయక. అయినవిల్లి వినాయక అభయ విజయకారక, అడుగడుగున కృప చూపుము అనంత శుభదాయక. మహిమలతో వెలిగింపుము మా జీవన.
ఈ ఆలయంలో గణపతికి మరొక పేరు ఉందండి, నారికేల గణపతిగా పిలుస్తారు. ఈ ఆలయంలో ఏదైనా కోరిక కోరుకొని ఒక కొబ్బరికాయ కొట్టి మన మనసులో ఉన్న కోరిక కోరుకొని ఇన్ని కొబ్బరికాయలు కొడతాను అని మొక్కుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల నమ్మకం అండి.
ఇది స్వామివారి తులాభారం అండి. ఇక్కడ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏమన్నా మొక్కులు మొక్కుకుంటే ఇక్కడికి వచ్చి సమర్పించుకుంటారండి. ఈ ఆలయానికి దేశ విదేశాల నుండి భక్తులు వచ్చి వారి పిల్లలకు స్వామివారి సమక్షంలో అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇక్కడ రోజు కొన్ని వందల వేల మంది పిల్లలకు ఈ ఆలయంలో అక్షరాభ్యాసం చేయడం జరుగుతుందండి. ఈ పిల్లలు ఎంత అదృష్టవంతులో! ఇక్కడ అక్షరాభ్యాసం చేసిన పిల్లల భవిష్యత్తు ఎంతో దివ్యంగా ఉంటుందని వారి నమ్మకం అండి. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రతినిత్యం యజ్ఞయాగాదులు నిర్వహిస్తారండి. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఏంటంటే చదువుల పండగ నిర్వహిస్తారు. అసలు చదువుల పండగ అంటే ఏంటంటే ఆ రోజు సప్తనది జలాభిషేకం చేసి లక్ష కలములతో స్వామివారికి పూజ చేసి ఆ కలములను చదువుకునే పిల్లలకు వితరణ చేస్తారు. ఈ పండగ జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరుగుతుంది. ఈ ఆలయంలో గణపతి కాలభైరవులతో పాటు మరో మూడు ఉప ఆలయాలు ఉన్నాయండి. శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి ఆలయం, అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం, అన్నపూర్ణాదేవి భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ప్రతినిత్యం నూతన వాహనాలకి వాహన పూజలు చేయించుకోవడం వలన మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం అండి. ప్రతిరోజు వచ్చిన భక్తులకు లేదు అనకుండా స్వామివారి దివ్యమైన అన్న సమారాధన జరుపుతారు. భక్తులందరూ మనస్ఫూర్తిగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. Thanks for watching Divine Mantra Studios. For more updates, please subscribe, like and share the channel.
Like, share, and subscribe.